హలో నమస్తే అండి, welcome to my channel. జై జవాన్ జై కిసాన్. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకునే వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కింద బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వస్తాయండి. దయచేసి స్కిప్ మాత్రం చేయకండి. స్కిప్ చేసి తర్వాత ఇంతకుముందే ఒకళ్ళు కాల్ చేసి సార్ ట్వంటీ మోడల్ అట్లా అడిగేసి ప్రైస్ ఎంత అంటున్నారు. సార్ మీరు వీడియో చూడలే కదా అంటే స్కిప్ చేసినామని చెప్పేసి డైరెక్ట్ చెప్తున్నారు. అట్లా ఏం లాభం సార్ మీకు? నేను అది కూడా చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చేయండి సార్, లేకపోతే లేదు. ఇబ్బంది కూడా ఏం పెట్టట్లే కదా సార్, నేను కూడా అట్లా చెప్తున్నా. మీరు నన్ను తప్పుగా అనుకుంటున్నారు తప్ప కానీ అసలు కరెక్ట్ అర్థం చేసుకుంటలేరు. నేను ఉన్నది ఉన్నట్టు కూడా చెప్తున్నా, డైరెక్ట్ మీకు చూపిస్తున్నా. ఏదైనా చేంజ్ అయితే చేంజ్ అని కూడా చెప్తున్నా నేను. నేను అంత ప్రాంప్ట్గా చెప్పినా కానీ మీరు మళ్ళీ సేమ్ అంతే చెప్తున్నారంటే నీకు నేను ఏం చెప్తా సార్ చెప్పండి, మీరే ఆలోచించండి. ఉట్టిగా మీరు టైం వేస్ట్ చేసి నాకు టైం వేస్ట్ చేస్తున్నారు. నేను వేరే కాల్స్ వస్తుంటే వీళ్ళు మాట్లాడే అంతే చిన్న మాట కోసం అడిగి తెలుసుకున్నాం సార్. డైరెక్ట్ వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది కదా వెహికల్ ఎట్టుందనేది. వేరే స్టేట్ వాళ్ళకంటే చెప్పలేము కానీ మన స్టేట్ వాళ్ళే కదా మీరు కూడా. నియర్ ఇక్కడ జే నిజామాబాద్ కానీ లేకపోతే కరీంనగర్ వాళ్ళు కానీ అట్లా చేస్తున్నారు. అట్లా చేయకండి ప్లీజ్, దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి, కొంచెం సపోర్ట్ చేయండి. మన చివరి వరకు చూసిన తర్వాతనే కాల్ చేయండి సార్. నేను ప్రతిసారి చెప్తున్నాను, ఇది మనం పెట్టేది ఓన్లీ తెలంగాణ వెహికల్స్ అండి, ఢిల్లీ వెహికల్స్ కాదు. ఇది కన్ఫర్మ్ చెప్తాను నేను. ఏదైనా యాక్సిడెంట్ ఉన్నా ఖచ్చితంగా చెప్తాను, కానీ యాక్సిడెంట్ ఇంతవరకు పెట్టలేదు, పెట్టా కూడా నేను. అంటే చిన్న చిన్న నా గా మార్పులు చేర్పులు చేస్తే ఖచ్చితంగా చెప్తానండి. గ్లాసులు కానీ లేకపోతే డిక్కీ కానీ బానెట్ కానీ ఏది చేంజ్ అయినా ఖచ్చితంగా చెప్తా. చిన్నగా ఏదైనా లోపల నార్మల్గా ఖరాబ్ అయినా కానీ అది కూడా చెప్తున్నాను మీకు నేను. చూడండి సార్, మీరు ఒకసారి చూసి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హలోనా చూసుకోవచ్చు, ఇది నా నెంబర్ అని దీనికి ఫోన్ చేయొచ్చు. డైరెక్ట్ ఈ నెంబర్ చూసి డైరెక్ట్ ఫోన్ చేస్తున్నారు, కానీ అట్లాగా సార్ మీరు చూడండి, చూసిన తర్వాత చేయండి, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే స్కిప్ మాత్రం చేయకండి. మీకు బయట నుంచి చూపించిన కారణం ఏంటంటే డెంట్ ఉందా, పెయింట్ ఉందా, ఎక్కడైనా స్క్రాచెస్ ఉన్నాయా అని నేను ప్రతి వీడియోలో ఖచ్చితంగా చూపిస్తున్నాను సార్, చెప్తున్నాను సార్. మీరు అది గమ కొంచెం గమనించండి, మీకు కూడా ఐడియా ఉంటుంది. చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. నేను చెప్పడం కారణం కూడా అదే సార్. లాంగ్ లెంత్ పెడుతున్నాను సార్, లాంగ్ లెంత్ పెట్టడానికి కూడా కారణం చెప్తున్నా కదా సార్ నేను. అంతకుమించి నేను ఏం చెప్తా చెప్పండి. ఇట్లా ఉంది, మీకు ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. ఇది షోరూమ్ ట్రాక్ సార్, ఇది షోరూమ్ ట్రాక్ వెహికల్. కాకపోతే ఈ మీకు చూపిస్తా చూడండి, నేను నిజం చెప్తున్నా, అబద్ధం మీకు అర్థమవుతుంది. ఇక్కడ క్లాత్ అనేది కొంచెం పోయింది, డిస్టర్బ్ అయింది అన్నట్టు. కాకపోతే వెహికల్ మాత్రం ఒరిజినల్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. మీకు ఇంటీరియర్ ఖచ్చితంగా చూపిస్తున్నా కదా సార్ ప్రతి దాంట్లో నేను కూడా. అట్లా అడిగితే కూడా ఇబ్బంది అనిపిస్తుంది. చూసుకోవచ్చు సార్, ఇట్లా ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు. సేమ్ దీనికి కూడా సార్ అంతే అయింది, చిన్నగా మ్యాట్ అనేది పైన మ్యాట్ పోయింది, ఓకే ఉంది. ఇట్లా ఉంది.
మీ బ- బయట సైడ్, అటు సైడ్ కూడా చూపిస్తా చూడండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ అని చెప్తున్నా కదా నేను, అది కూడా చూపిస్తున్నాను. ఇది కూడా చూసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ ఉంది సార్, మీకు అది కూడా చూపిస్తాను నేను. మీకు ఫస్ట్ డెంట్ పెయింట్ చూపించిన తర్వాత అది చూస్తలేరు. చూసుకోవచ్చు ఎట్లా ఉంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉందండి. రెండు వేల పదిహేను మోడల్, పదహారు రిజిస్ట్రేషన్, డెల్టా సార్ ఇది వెహికల్. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు సార్ ప్రజెంట్. రీడింగ్ మాత్రం original showroom track, single key ఉంది. టైర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. చాలా టైర్స్ బాగానే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇట్లా ఉంది ఇంటీరియర్ మాత్రం ఇట్లా ఉంది. రూఫ్ చెక్ చేసుకుంటే ఇట్లా ఉంది sir. Only sixty five thousand మాత్రం తిరిగిందండి. అంటే సిక్స్టీ ఫైవ్ చేంజ్ అన్నట్టు, సిక్స్టీ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అట్లా తిరిగింది. చూసుకోవచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, చిన్న చిన్న పెయింట్ మాత్రం ఉంది. మీకు చూపిస్తున్న కారణం ఏంటంటే అదేనండి. ఇది డీజిల్ వర్షన్ సార్, పెట్రోల్ కాదు, డీజిల్ అనుకుంటారు. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు. చూసుకో సార్ డిక్కీ. నేను ఎంత చెప్పినా కానీ సేమ్ అదే స్కిప్ చేసేసి చూస్తున్నారు, తర్వాత మళ్ళీ అడుగుతున్నారు. చూసుకో సార్, డిక్కీ ఇట్లా ఉంది. స్టెఫిన్ మాత్రం ఓకే ఉంది. చూసుకోవచ్చు, ఇక్కడ స్టెఫిన్ చూసుకోవచ్చు. మీకు కనిపిస్తుందా లేదా స్టెఫిని? స్టెఫిన్ మాత్రం ఓకే ఉందండి ఇది. చూసుకోవచ్చు ఇది కూడా ఓకేనా. నెక్స్ట్ మీకు రీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి. మీరు బానెట్ కూడా చెక్ చేసుకోవచ్చు. డిక్కీ బానెట్ ప్రతి దాంట్లో చూపిస్తాను, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ఉంది. ఇట్లాంటి డ్యామేజ్ కూడా ఏం లేదు సార్. నేను ఏదైనా చేయితే ఖచ్చితంగా చెప్తాను, గ్లాసెస్ సహా ఖచ్చితంగా చెప్తాను. ఒకసారి చివర చూడాలి మీరు కూడా, చూసుకోవచ్చు. ఇది ఉంది. ఓకే, మీకు రీడింగ్ చూపిస్తా చూడండి. బెలెనో డెల్టా ఇది. మీకు రీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి. చూసుకోవచ్చు సార్. ఇది మాత్రం షోరూమ్ ట్రాకు అరవై ఐదు వేలు ఆరు వందలు ఉందండి. ఓకేనా. మీరు అవసరం అనుకుంటే చెక్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేస్తారు, టైంపాస్ కాల్స్ చేయకండి. అనవసరమైన కాల్స్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు చెప్తున్నాను సార్. చూసుకోవచ్చు సార్. ఇది ఫైవ్ ప్లస్ వన్ అండి, చూసుకోవచ్చు. మీ స్క్రీన్ కూడా చూపిస్తాను మీకు స్టార్ట్ చేసి. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు సార్, కెమెరా ఓకే ఉంది. అది మీకు కనిపిస్తుందో లేదో, కొంచెం ఎండ వల్ల మీకు కనిపించకపోవచ్చు కానీ ఓకే ఉంది, చూసుకుంటున్నారా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కెమెరా ఓకే ఉంది. మీకు లైటింగ్ సౌండ్ అన్నీ చూపిస్తా చూడండి ఒకసారి. ఏసీ మాత్రం చిల్లుంది, అది కూడా మీకు ఫైనల్ చూపిస్తాను నేను. చూసుకో సార్, ఇంజన్ సౌండ్ మాత్రం ఇట్లా ఉంది, ఇట్లా ఉంది. పిల్లర్స్ కూడా చెక్ చేసుకో సార్, పిల్లర్ ఇట్లా ఉన్నాయి. మీకు ఆప్రాన్ పిల్లర్ ఖచ్చితంగా ప్రతి దాంట్లో చూపిస్తాను సార్ నేను కూడా.
మీకు ఏ రిప్లేస్ అయినా అంటే డౌట్ ఉన్నా కానీ మీరు చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ అట్లని కాదు, టైంపాస్ మాత్రం చేయకండి. ఇక్కడ ఏది మాత్రం చేంజ్ కాలేదు సార్, షో పట్టి కానీ ఏది కానీ చేంజ్ ఏం కాలేదు. ఓకేనా? ఓన్లీ అరవై ఐదు వేల ఆరు వందలు తిరిగింది షోరూమ్ ట్రాక్ ఇది. ఓకే, లైటింగ్ చూసుకుంటే మాత్రం ఇట్లా ఉందండి. హెడ్ లైట్ ఓకే ఉంది, చూపిస్తాను మీకు. హెడ్ లైట్ చూసుకుంటే హెడ్ లైట్ ఓకే ఉందండి, ఇండికేటర్ ఓకే ఉంది, కనిపిస్తుంది ఆల్రెడీ మీకు కూడా. ఎవరు చెప్పారు సార్, నేను చెప్తున్నా, అంతా క్లియర్ చెప్తున్నాను మీకు కూడా, ఐడియా ఉంటుంది అని చెప్తున్నాను నేను. Head light okay, indicator okay ఉంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి. డీజిల్ వర్షన్ సార్, చూసుకో సార్. ఇండికేటర్ ఓకే ఉంది, ఇది కూడా కనిపిస్తుంది కదా మీకు కూడా. ఇది కూడా ఓకే ఉంది, పర్ఫెక్ట్ ఉంది సార్. ఇండికేటర్ టోటల్ ఓకే ఉంది. మీకు గ్లాస్ చూపిస్తా చూడండి, ఏసీ ఆన్ చేసి చూపిస్తాను మీకు కూడా. చూసుకో సార్, ఆన్ ఆల్రెడీ ఆన్ చేశాను నేను. ఏసీ కనిపిస్తుంది మీకు, ఏసీ ఆల్రెడీ ఆన్ చేశాను నేను కూడా. చూసుకో సార్, ఆల్రెడీ నడుస్తుంది, సౌండ్ వినిపిస్తుంది కావచ్చు మీకు. అంటే సౌండ్ కాదు దాని అర్థం, అంటే నేను ఏసీ ఆన్ చేసి చెప్తున్నాను నేను అట్లా. ఏసీ మాత్రం చిల్లు ఉందండి, ప్రాబ్లం ఏం లేదు. ఆల్రెడీ ఇది కూడా చూసుకోవచ్చు మీకు, అంటే ఐడియా ఉంటుందో ఉండదో అని చెప్పి చెప్తున్నాను మీకు, చూసుకోవచ్చు ఇది కూడా. ఓకేనండి, మీకు ఇప్పుడు డైరెక్ట్ గ్లాసు బీడింగ్ చూపిస్తే చూడండి. ఓకే సార్, గ్లాస్ చూసుకుంటే గ్లాస్ మాత్రం బీజే ఉందండి, ఇక్కడ చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాసు ఇది బీజే ఉంది, ఇది కూడా సేమ్, ఇది బీ సిరీస్ ఉంది, బీ చూసుకోవచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో సార్, మీరు ఏదైనా ఉంటే కన్ఫర్మ్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. తీసుకునే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది సార్, అంటే వాళ్ళకైతే చెప్తున్నాను నేను, టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఇది కూడా సేమ్ బిఎఫ్ ఉందండి, ఇది ఇది కూడా సేమ్ అంతే ఉంది, కనిపిస్తుందో లేదో మీకు సార్. ఇది సేమ్ గ్లాసెస్ అయితే ఓకే ఉన్నాయి సార్, ఇది ఇది కూడా సేమ్ ఉన్నాయి. ఓకేనా, మీకు బీడింగ్ తీసి చూపిస్తా చూడండి ఒకసారి, చూసుకో సార్. బీడింగ్ మాత్రం ఇట్లా ఉంది, వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంట్, ఒరిజినల్ వెహికల్, ఇందులో డౌట్ పడాల్సిన అవసరం లేదు సార్. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు డైరెక్ట్ వచ్చి చూసుకొని, లేకపోతే మీకు తెలిసిన మెకానిక్ ఎవరైనా ఉంటే తీసుకొచ్చుకొని చూపించుకోండి సార్, ప్రాబ్లం లేదు. అది కూడా చెప్తాను నేను క్లియర్గా, దానికి ఒకటి నాలుగు సార్లు చెప్తున్నాను, ఎందుకంటే అది మీకు ఐడియా ఉండాలని చెప్పని. వెహికల్ కొనే ముందు ఒకటి రెండు సార్లు చూడాలని సార్, అది కూడా చెప్తాను నేను, ఎందుకంటే మీకు తెలియకపోతే కనీసం తెలిసిన వాళ్ళు ఉంటేనైనా మీకు చెప్తా, సజెషన్ ఇస్తారు. ఈ సగం సగం మెకానిక్లు మాత్రం తీసుకురాకండి, ఎందుకంటే వాళ్ళ దానివల్ల మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది. ఉన్నారు అట్లా కూడా ఉన్నారు కొంతమంది. ఇది కూడా చూపిస్తా చూడండి, సేమ్ అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. అది కూడా మీరు కన్ఫర్మ్ చేసి చేసి చూపిస్తాను మీకు నేను. షోరూమ్ ట్యాక్ అంటే అరవై ఐదు వేలు ఉంది.
ఓకేనండి, మీకు టైర్స్ చూపిస్తా చూడండి. టైర్స్ వచ్చేసి సార్ నాలుగు టైర్లు సిల్ టైర్లు సార్, చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, అది గ్యారంటీ, ప్రాబ్లం ఏం లేదు. ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా సేమ్ ఉన్నాయి, నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. నేను అవును సార్ ప్రైస్ చెప్తున్నా అంటున్నాను, ప్రైస్ ఎందుకు చెప్తున్నాను సార్? ఖచ్చితంగా ప్రైస్ చెప్తున్నాను, కానీ మీరు ఎవరు స్కిప్ చేసి చూసి ప్రైస్ చెప్తలే అంటున్నారు. ఓకేనా, ఇది అట్లా ఉంది. ఇది కూడా అంతే ఉంది సార్, సేమ్ ఉన్నాయి, నాలుగు టైర్లు సేమ్ ఉన్నాయి, డోర్లు మాత్రం ఏవి చేంజ్ లేవు సార్. దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల తొంభై చెప్తున్నారు సార్. ఫిక్స్డ్ టైం కాదు, బార్గెన్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇక్కడ రేడియం అతికేసి సార్, ఏం లేదు, ఇది ఉట్టి రేడియం ఇది. నేను అది కూడా ఇది చూపిస్తున్నాను మీకు, సేమ్ ఉంది. డస్ట్ అంటకుండా స్క్రాచెస్ కాకుండా వాళ్ళు వేసుకున్నారు అది. ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా సేమ్ ఉందండి, ఇది కూడా సేమ్. అయితే దీనికి కొంచెం క్లాత్ అనేది పోతుంది సార్, ఇది ఇంట్లో నుంచే పోతుంది ఇది, అంటే అక్కడి నుంచి అట్లా వచ్చింది ఓనర్ దగ్గర నుంచి. ఇది చూసుకోవచ్చు, ఇది కూడా చెక్ చేసుకో సార్, ఒరిజినల్ ఇది కూడా, ఏది కూడా చేంజ్ ఏం లేదు. ఇది కూడా సేమ్ అంతేనండి. ఈ డోర్కున్న మ్యాట్ మాత్రం కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, అది కూడా చూసుకోవచ్చు. నేను ఇంత మంచిగా చెప్తున్నా సార్, మీకు ఎవరికైనా డౌట్ ఉంటే చేయండి, కానీ టైంపాస్ మాత్రం చేయకండి, ఎందుకంటే దానివల్ల మీకు యూజ్ లేదు, నాకు యూజ్ లేదు సార్. వివరాలు చూసుకుంటే వెహికల్ మాత్రం ఇట్లు sir, total original vehicle, non accident. ఇది మన తెలంగాణకు మాత్రం వర్తిస్తుంది సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్ దయచేసి. ఇట్లా చూపించిన వెహికల్ అండి బెలెనో డెల్టా అండి. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను పదహారు రిజిస్ట్రేషన్ అండి. దీనికి ప్రజెంట్ ఇన్సూరెన్స్ మాత్రం లేదు. షోరూమ్ ట్రాక్ ఉంది, showroom track sixty five thousand వరకు ఉందండి. ఇది సింగిల్ కీ ఉంది దీనికి. మీరు చెక్ చేసుకుంటే చెక్ చేసుకోండి, షోరూమ్ ట్రాక్ ప్రాబ్లం లేదు. సిల్ టైర్లు ఉన్నాయండి, నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెఫిన్ కూడా బాగానే ఉంది. ఓకేనా, దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల తొంభై చెప్తున్నా సార్. ఫిక్స్డ్ టైం కాదు, భారీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు సార్, మీరు కూడా చూసి తీసుకోండి. వెహికల్ అనేది డైరెక్ట్ అట్లా మీకు చూసి తీసుకుంటేనే బాగుంటుంది సార్, అందులో అంతకు మించి ఏం లేదు. నేను చెప్పడం ఏంటంటే ఒకటికి రెండు సార్ చూసి తీసుకోమంటున్నాను నేను కూడా. వెహికల్ అంటే ఎట్లా గుడ్డిగా తీసుకోమని చెప్పే నేను కూడా చెప్పాను ఎవరు కూడా. నాది చెప్పే విధానం మీకు కరెక్ట్ అనిపిస్తేనే తీసుకోండి, లేకపోతే వద్దు, ఎవరి దగ్గర తీసుకోకండి, ఇక్కడ తీసుకోండి కానీ ఇక్కడ అంటున్నాను అది. ఓకేనండి, ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.